మస్తు చలి పెడుతుందిరా ఈసారి. వాషింగ్ మిషన్ ఉన్నాక మళ్ళీ బట్టలు ఎందుకు పిండుతుర్రే? వాషింగ్ మిషన్ వేయచ్చు కదా.
గింత చలిలో విండుడు అవసరమా?
మీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా? వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిందని చెప్పుదామంటే మీరు ఫోన్లో ఆవడుతూ రారా?
ఫోనా? నాకెప్పుడు చేసినావు నువ్వు? అరే మమ్మీ, ఫోన్ సైలెంట్లో ఉండనే, సారీ.
ఫోన్ సైలెంట్ లో పెట్టుకుంటే ఎట్లరా? ఇంట్లో ఫోన్ చేశారని తెలియదా? సరే కానీ పోరు, మీరు అన్నం తిని పోరు.
సరే గానీ ఫస్ట్ ఎవరు గింత చలిలో బట్టలు ఎందుకు పిండుతుర్రు? పది నిమిషాల్లో ఫోన్ చేస్తే రిపేర్ చేసి పోతారు.
ఎవర్రా పది నిమిషాలు వచ్చి చేసేది ఎవర్రా?
ఇంకో రే, మన గ్లోబల్ టెక్నో సర్వీస్ వాళ్ళు.
అవునా సోని, ఇవన్నీ లేచేసాను రేపు పొద్దుగాల.
ఇంత ఫాస్టా?
మమ్మీ సోనీ అయితే ఒక టెన్షన్ పెట్టేసిర్రు, వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిందని చెప్పి.
నాకు అప్పుడే గ్లోబల్ టెక్నో సర్వీస్ వాళ్ళు అయితే గుర్తుకొచ్చిర్రు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే డోర్ స్టెప్ సర్వీస్ చేస్తారు. అంటే ఇంటికి వచ్చి ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేసి పోతారు. నేను కూడా అట్లనే కాల్ చేసి వాషింగ్ మిషన్ రిపేర్ చేయించుకున్నా ఇంటి దగ్గరనే. అండ్ వీళ్ళైతే ఆల్ టైప్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అయితే రిపేర్ చేస్తారు. Like fridge, A C, oven, smart T V అన్ని ఇంటి దగ్గరనే రిపేర్ అయిపోతాయి. అవి ఏ బ్రాండ్ కి సంబంధించిన అయినా సరే ఇంటి దగ్గరనే మంచిగా రిపేర్ చేసి వెళ్తారు. ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడున్నా సరే ఈ సర్వీస్ మీరు పొందొచ్చు. మీ ఇంట్లో ఏ ఎలక్ట్రానిక్ ఖరాబ్ అయినా సరే ఇంటికి పిలిచి మరి రిపేర్ చేయించుకోండి. దానికోసం ఏం చేయాలంటే మీదున్న నంబర్ కి ఒక్క కాల్ చేస్తే సరిపోతుంది. అడిగిన డీటెయిల్స్ ఇచ్చేసేయండి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లో మీ ముందుంటాడు సర్వీస్ బాయ్. మరి ఇంకెందుకు లేట్, మీదున్న నంబర్ కాల్ చేసి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. బాయ్.